హాయ్ చెప్పు. అమ్మా, ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నావా? చూద్దాం, ఏం తింటున్నావు చూపి. చూపి, ఏం తింటున్నావా ఆడ? ఏంటిది అది? ఆ? పాలపొడా? పాపం అంటు పాపం. పాలపొడి బాగుందా? సూపర్ ఉందని, సూపర్ ఉంది, సూపర్ సూపరా సూపర్. ఆ? టాయిలెట్ వస్తుందా? లేవు లేవు. వస్తుందా వస్తలేదా? వస్తుందా? అన్న ఏడికైండు? అన్న ఏడికైండు అమ్మ? సరే కానీ అన్న ఏడికైండు? ఊరికేయండు కదా అమ్మమ్మల ఊరికి. అన్న ఏడికైండు? అమ్మమ్మల ఊరుకోలే పోయిండు కదా, పోయిండు పోయిండు అన్న పోయిండు. నీ ఒక్కదానికి ఏయ్ బట్టలు తీ. చెప్పే కొద్దీ ఏయ్ కొడతావా? కొత్త. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. పట్టి హాయ్ చెప్పాలి. బాగుందని ఫ్రాక్. నీ డ్రెస్ ఏది? నీ డ్రెస్ సూపర్ ఉంది. నీ డ్రెస్ ఈరోజు, నీ డ్రెస్ బాగుంది ఈరోజు. నీ డ్రెస్ బాగుంది, బాగుంది. ఏనో వద్దా? వీడియో తీయొద్దా? ఎందుకు? నేను తీసుకుంటా, నేను తీసుకుంటా. బంగారం కెరా, నువ్వేనా బంగారాన్ని? ఏంది అంటున్నావా? కెరా ఊకో ఊకో అంటావా పాపని? నిన్నేమన్నావు పాపని? ఊక్కో పాప, ఊక్కో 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 ఊక్కో. ఎంత తెలివి ఉంది నీకు. మూతి నిండా రాసుకున్నా, తుడుచుకో మూతి, మూతి తుడుచుకో తుడుచుకో. నీ టీ తేవమ్మా, నీ టీ తేవి. ఐస్ ఏవి? ఐస్ ఐస్ నీ ఐస్ ఏవి? ఐస్ చూపి మమ్మీ, ఐస్ చూపి.
ఓకేనా మమ్మీ? ఏయ్, చాయ్ తాగుతావా? పాలు తాగుతావా? చాయ్ తాగుతావా? తింటున్నావు? ఆ? పాలపొడా? చూద్దాం. కూసో, కూసో, కూసో. మొత్తం చల్లినావు. ఇగో ఇల్లల్లా పాలపొడి చేసినావు. ఏంది నువ్వు? ఆ? కింద పెట్టు, మంచిగా పెట్టుకొని తిను. కింద పెట్టుకో. అంటావు మళ్ళా. కింద పెట్టుకో. చూద్దాం ఎట్లుందో పాలపొడి. బాగుందా పాలపొడి? తిను, తిను. బాగుందా అమ్ములు పాలపొడి? బాగుందా? చూపి, పాలపొడి చూపి. మూతి, మూతి చూడు, మూతి చూడు, మూతి చూడు. తిను, తిను. తింటావా అమ్ములు? తింటావా? ఆ? పట్టి, బాయ్ చెప్పు ఇంకా, బాయ్ చెప్పేసి. బాయ్ ఫ్రెండ్స్ అని. పట్టి. ఇంకా బాయ్ చెప్పేసి. మొత్తం చల్లిపోతుంది, మొత్తం చల్లిపోతుంది. ఏంది పాలపొడా? తిను, తిను. చాలా. తిట్టవా అంటున్నావా? తినను నేను, తినను నేను, తిన. అద్దు, అద్దు. చల్లిపోతుంది, చల్లిపోతుంది. అగో, ఈ డ్రెస్ చూద్దాం. డ్రెస్ కలర్ పాలపొడి. మొత్తం చల్లుకున్నావు. లేవు ఇంకా లేవు. బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. తీసుకుంటా కానీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఇక. పట్టి, బాయ్ అని.
దులుపు, లేవు, లేచి దులుపు, లేవు. పోయిందా? పోయిందా? ఇంకా బాయ్ చెప్పు, ఇక్కడ బాయ్ చెప్పు, బాయ్. మళ్ళీ తింటావా? మళ్ళీ తింటావా? ఏం కావాలనే? చల్లిపోతుంది మొత్తము, చల్లిపోతుంది, చల్లిపోతుంది, తిను, చల్లిపోతుంది. స్నానం చేస్తావా? వద్దా? మరేం కావాలి? గబ్బులు వేసినావు. Good morning mummy, good morning అను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఏంటిది పాలపడా? కొంచెమే ఉంది అట్లా, నాకేమొద్దు. తిన్ను, తిను, నువ్వే తిను. తింటావా?